కొన్ని కొన్ని ఘటనలు చూసినప్పుడు సమాజం ఎటుపోతుంది, భవిష్యత్తులో ఇంకెన్ని దారుణాలు చూడాల్సి వస్తుంది అని అనుకుంటాం. ప్రస్తుతం ఇప్పటికే చాలా వరకు బంధాలు, బంధుత్వాలు, తల్లిదండ్రులు, కన్న బిడ్డలు, ఈ విలువలు చాలా వరకు కోల్పోయాం. చాలా వరకు ఆ విలువలు తెలియకుండానే బిడ్డలు బతికేస్తున్నారు. ఇప్పుడు తాజాగా అలాంటి ఘటన ఒకటి విజయవాడలో వెలుగు చూసింది. వాస్తవానికి ఒక తండ్రికి కూతుర్లకి మధ్య ఎలాంటి అనుబంధం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆడపిల్లల్ని అంత ప్రేమగా చూసుకుంటాడు ఏ తండ్రి అయినా. అవసరమైతే తన కడుపు మార్చుకొని ఆ పిల్లలకి అన్నం పెడతాడు చిన్నప్పటి నుంచి. రెక్కలు కష్టం చేసుకొని కాయా కష్టం చేసి తాను పస్తులుండి పెంచే తల్లిదండ్రులు, ప్రధానంగా తండ్రులు చాలామందే ఉంటారు ఈ లోకంలో. కానీ పిల్లలకి ఆ విలువ తెలుస్తుందా? పెద్దయ్యాక కనీసం వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టే ఆ ఆలోచన కానీ, కనీసం తండ్రిని ఎంత విలువగా చూసుకోవాలనే ఆలోచన కానీ లేకపోవడం ఇప్పుడు ఒక దయనీయ పరిస్థితి. స్థానికులు అన్నం పెడుతుంటే మీరు ఎందుకు పెడుతున్నారు మా నాన్నకి అంటూ గొడవకు దిగిన కూతుర్ల భాగోతం విజయవాడలో వెలుగు చూసింది. అంతేకాదు, మా నాన్న ఒక పిచ్చోడు అంటూ ఆయన మీద ఒక ముద్ర వేసి ఒక గదిలో పెట్టి తాళం వేసి కనీసం ఒంటి మీద ఒక నూలు పోగు కూడా లేకుండా, కనీసం ఒక బట్ట కూడా లేకుండా చాలా నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్ళిపోయిన ఇద్దరు కూతుర్ల వ్యవహారం ఇప్పుడు తెలు వెలుగులోకి వచ్చింది. చివరికి చుట్టుపక్కల వాళ్ళు ఆదరించి ఆయనకి భోజనం పెట్టి పోలీసులకి ఫిర్యాదు చేశారు, ఆయన్ని కాపాడాలి అని వేడుకుంటున్నారు. ఇది ఎక్కడ జరిగిందంటే విజయవాడలో జరిగింది. ఒకప్పుడు ఆయన ఆటో నడిపేవాడట. రేయింబవళ్ళు కష్టపడి ఆ ఇద్దరు ఆడపిల్లల్ని అల్లారు ముద్దుగా పెంచాడు. ఆ వాళ్ళిద్దరికి పెళ్లిళ్ళు చేశాడు. చివరికి ఆయనకి వృద్ధాప్య పరిస్థితి వచ్చేసరికి కాస్తంత మానసిక పరిస్థితి బాగాలేకపోతే అతన్ని పిచ్చోడంటూ ముద్ర వేసి ఒక ఇంట్లో పెట్టి, అది కూడా ఆయన ఇల్లే, ఆయన ఇంట్లోనే పెట్టి తాళం వేసి వెళ్ళిపోయారు. కనీసం ఆయనకి తిండి కూడా పెట్టకుండా ఉంటే కడుపు మార్చేస్తే కొన్ని రోజులకి తనే చనిపోతాడు, చనిపోయిన తర్వాత ఆస్తిని పంచుకోవచ్చు అనే ఒక అత్యాశతో తిండి కూడా పెట్టనీయకుండా ఒక దయనీయ స్థితిలో ఆయన వదిలేసి వెళ్ళిపోయారు. విజయవాడ రెండో డివిజన్లో వెలుగు చూసింది ఈ ఘటన. ఎస్ఆర్ఆర్ కళాశాల ఎదురుగా జమీందార్ రోడ్లో నివాసం ఉంటున్న డేరంగుల వెంకటస్వామి పద్మ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు. వెంకటస్వామి ఆటో నడిపి జీవనం సాగించేవారు. వీరు తమ ఇద్దరు ఆడపిల్లల్ని అల్లారు ముద్దుగా పెంచి శక్తి కొద్ది ఇచ్చి పెళ్లిళ్ళు కూడా చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. తొమ్మిదేళ్ల క్రితం ఆయన భార్య పద్మావతి చనిపోయింది. వెంకటస్వామి బ్రెయిన్కి చిన్న డ్యామేజ్ జరగడంతో కుమార్తెలు వైద్యం చేయించారు. అప్పటి నుంచి ఆటో తోలడం కూడా మానేయాల్సి వచ్చింది. ఇంట్లోనే కూర్చున్నారు. అయితే ఆయన పరిస్థితి రోజు రోజుకి క్షీణించడంతో కొన్ని రోజుల క్రితం వృద్ధాశ్రమంలో చేర్పించారట. అయితే అక్కడ డబ్బులు కట్టకపోవడంతో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోమని చెప్పారంట. దాంతో తీసుకొచ్చి ఆ జమీందారు వీధిలో ఉన్న ఆయన సొంత ఇంట్లోనే పెట్టి తాళం వేసి వెళ్ళిపోయారు. లోపలికి ఎవరు వెళ్ళడానికి లేకుండా, ఆయన బయటికి రాకుండా తాళం వేసి వెళ్ళిపోయారట. అలా వదిలేస్తే కొన్నాళ్ళకి తిండి తిప్పలు లేకుండా చనిపోతాడు, అప్పుడు ఆ ఆస్తి ఇద్దరు పంచుకోవచ్చు అని అనుకున్నారట ఆ కూతుర్లిద్దరు. చివరికి చుట్టుపక్కల వాళ్ళు ఇతని ఆర్తనాదాలు విని తిండి లేక కనీసం ఒక గ్లాసుడు నీళ్ళు కూడా అక్కడ పెట్టలేదంట. అమ్మ ఆకలి అంటూ ఆయన అరుస్తా ఉంటే రోజు ఎవరో ఒకళ్ళు వచ్చి భోజనం పెడుతున్నారట. అది తెలిసిన కూతుర్లు వచ్చి వాళ్ళ మీద చిరుబురులాడారట, పెద్ద పెద్ద తిట్లు లంకించుకున్నారట. మా నాన్నకి మీరెందుకు అన్నం పెడుతున్నారు, మీరు పెడితే ఇంకా ఆయన ఎప్పుడు చస్తాడు, మీరు అన్నం పెడితే ఆయన బతికే ఉంటాడు అని. ఇది సహించక చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళ మీద పోలీసులు కంప్లైంట్ చేశారు. పోలీసులు వచ్చారు, కేసు నమోదు చేశారు. కాకపోతే అతని మీద, తండ్రి మీద పిచ్చోడు అని ముద్ర. నిజంగా అతనికి బ్రెయిన్ సరిగ్గా లేకపోతే, పిచ్చోడైతే, నిజంగా పిచ్చి పడితే ఆ బాధ్యత కూతుర్లది. అది తీసుకెళ్ళి అక్కడ ఏ ఆసుపత్రిలోనే చేర్పించాలి, లేదంటే ఆ ఆస్తి ఏమి అతనికి వైద్యం చేయించాలి. చిన్నప్పుడు వాళ్ళకి దెబ్బ తగిలినా, నిజంగా వాళ్ళకి బ్రెయిన్ డ్యామేజ్ అయిన తల్లిదండ్రులు వదిలేస్తారా? నడి రోడ్డున ఒక గదిలో పెట్టి తాళం వేసి వదిలేసి ఉండుంటే వాళ్ళు ఈ స్థాయికి వచ్చి ఉండేవారా? కనీసం విజ్ఞత లేదు, కనీసం బంధుత్వం, బంధం, తల్లి తండ్రి అనే విలువ లేకుండా పిల్లలు పెరిగిపోతున్నారు. ఫైనల్గా తల్లిదండ్రులు ఇలా బాధపడి చివరికి స్థానికులు, చుట్టుపక్కల వాళ్ళ దయతో బతకాల్సిన దీన స్థితి వస్తుంది. మరి ముందు ముందు ఇంకెలా ఉంటుందో భవిష్యత్తు.